కిరణాన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, జిల్లా కమిటీ నాయకులకి, అలాగే అనుబంధ సంఘ నాయకులకి, అలాగే సొసైటీ అధ్యక్షులకి, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇరవై మందికి CMRF చెక్కుల్ని దాదాపు పద్నాలుగు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు శాంక్షన్ ఇస్తాం. టోటల్గా ఇప్పటి వరకు నూట ముప్పై ఒక్క మందికి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు తీసుకొచ్చాం. టోటల్ ఒక కోటి ముప్పై ఏడు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలని ఇప్పుడు దాకా ఇచ్చాం. త్వరలో కూడా మళ్ళీ కూడా ఒక వారం పది రోజుల్లో ఇంకో విడత చెక్కుల్ని ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్డోళ్ళకి ఇవన్నీ డూపా అంటే సూపర్ సిక్స్ డూప్ అన్నారు, ఇది కూడా డూపా? నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు వెళ్ళండి, తల్లికి వందనం ఏ తల్లిని అడిగింది పడిందో లేదో, అది డూపా? పత్రికా మిత్రులు ఉన్నారు, మీరు బట్టే రాస్తున్నారు, మీరు విచారించండి అన్న డబ్బులు పడ్డాయో లేదో. పడితే రాయండి, పడపోతే కూడా రాయండి, ఇబ్బంది లే. పడలేదు వీళ్ళకి ప్రభుత్వం డూప్ అని రాయండి, ఇబ్బంది ఏం లే. మీరు డూప్ వ్యవహారం చేసి, మీరు అరాచక పరిపాలన చేసి, మేము చేస్తుంటే ఎన్డీఏ కూటమి చేస్తుంటే ఓర్చుకోలేక మీ ఇష్ట ప్రకారంగా నోటికి నాలుగెట్ల తిరిగితే అట్ట మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు చేసే డ్రామాలకి వేషాలకి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఒకసారి మీకు శిక్ష విధించారు, మరి రెండోసారి కూడా మీరు శిక్ష రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఈ అబద్ధాలు చెప్పి. ఎందువల్లంటే మేము ధైర్యంగా చెప్తున్నాం, ఈరోజు సూపర్ సిక్స్ చెప్పిన దాంట్లో పెన్షన్లు పెంచాం, పెంచలేదా? మీరు వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు గందరగోళం చేసి గందరగోళం చేసి పెంచారు. మేము గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మాదని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే అందరికీ ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామన్నాం, అందరికి ఇచ్చాం. మొన్న మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జనార్దన్ రెడ్డి కాలనీలో మా చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాం. వెళితే మొత్తం ముస్లిమ్స్ ఐదు మంది బిడ్డలు, ఐదు మంది బిడ్డలు వచ్చి ఒక స్లిప్ రాసుకొని, అయ్యా మాకు ఐదు మందికి తల్లికి వందనం పంది పడింది, thanks to చంద్రబాబులో లోకేష్ మామ గారు అని చెప్పి చెప్పిన బోర్డు కూడా మీరు చూపించిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. అది అబద్ధమేనా? పండి అడగండి వాళ్ళని, అమ్మ మీకు పడిందా లేదా, లేదా ఎమ్మెల్యే చెక్కులు ఇచ్చాడా, లేదా చంద్రబాబు నాయుడు తప్పుడు చెక్కులు ఇచ్చాడా అడగండి. అవి ఏం అడగకుండా అంతా డూప్ అంట. నేను చెప్పేది ఒకటి, మీది మాది సుపరిపాలన, మీది సుపారీ పరిపాలన. అందుకని ఈరోజు శిక్షకి అనుభవిస్తా ఒక్కొక్కడు ఒక్కోడు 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 బయటపడతా ఉన్నారు మీరు చేసినటువంటి తప్పులకి. కాబట్టి మేము చెప్పేది ఒకటి, వాస్తవాలు చెప్పండి. గ్రామాల్లోకి వెళ్ళండి, ఎవరు సిమెంట్ రోడ్లు వేశారో చూడండి, ఆ బోర్డు చూడండి ఎవడు వేశారో, అది కూడా డూపా, ఆ సిమెంట్ రోడ్డు కూడా డూపా చెప్పండి. చెరువు కట్ట దగ్గరికి వెళ్ళండి, చెరువులు రిపేర్ చేసాం, అది కూడా డూపా చెప్పండి. మీరు అట్లా లేకుండా ఊరికే మీ ఇష్ట ప్రకారంగా మీ చెత్త పత్రిక ఒకటి ఉందని చెప్పి మీరు దాంట్లో బ్యానర్ ఐటెం రాయించుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియదు. దమ్ముంటే సలహాలండి, అభివృద్ధి చేయాలా ఇది చేయాలని చెప్పండి, ఖచ్చితంగా మీ సలహాలు తీసుకుంటాం, అభివృద్ధి చేస్తాం. అంతే తప్ప వచ్చేదాన్ని రాలేదని చెప్పడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గ్యాస్ చెప్పిన ప్రకారం మూడు సిలిండర్లు సంవత్సరం ఫ్రీగా ఇస్తాను. ఆల్రెడీ ఒకటి రెండు సిలిండర్లకి డబ్బులు పడిపోయాయి, ఇంకొక సిలిండర్కు రెండు సిలిండర్ పెండింగ్ ఉంది, అది కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం మేము. మేము వేయమని చెప్పి ఎక్కడ కూడా మేము చెప్పే పరిస్థితి లేదు. మేము చెప్పిన సూపర్ సిక్స్లో ఆల్మోస్ట్ ఆల్ రేపు ఆగస్టు పదిహేను తేదీ నుండి ఉచిత బస్సులు వేస్తున్నాం. రండి చూద్దు రండి, మీరు కూడా ఎక్కడి తీసుకుపోతాం తిప్పుతాం, మీరు ఆడపోయి తిప్పుతాం రండి, అది కూడా డూపేనా? తర్వాత మేము చెప్పిన ప్రకారంగా నిరుద్యోగ భృతి కూడా ఇస్తున్నామని చెప్పి కూడా మళ్ళీ మీకు తెలియజేస్తున్నాం. మొత్తం సూపర్ సిక్స్లో నైంటీ పర్సెంట్ మొత్తం చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది మోడీ గారి గవర్నమెంటు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు గవర్నమెంట్ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులుగా, అయ్యా మేము ఎక్కడా కక్ష సాధింపు చర్యలు చేయలేదు. మీరు గుండె మీద చెప్పండి, పలానా దగ్గర తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యే ఈ పని చేశారు, అయినా మీరు ఇంకా ఆ పొగురు నెత్తిలో పొగురు తగ్గకుండా ఇంకా మీరు అరాచకాలు చేస్తున్నారు గ్రామాల్లో. కాబట్టి గ్రామాల్లో తగ్గించండి అరాచకాలు. అరాచకాలు చేస్తే ఒప్పుకోం, మళ్ళీ చెప్తున్నాం, అరాచకాలు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఏదైనా మంచి చేయండి, అంటే మేము చేయాలంటే చాలా చేయగలుగుతాం, కానీ మేము చేయం, మా మెంటల్ ఇది కాదు, మా నాయకుడు అది చెప్పలేం మాకు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పోతే వస్తువులు లేవు, దోమల దగ్గర కుట్టించుకున్నాడు, బ్లాంకెట్ లేదు, పేపర్ లేదు, ఆడ కూలర్ లేదు. ఇప్పుడు మీ మిథున్ రెడ్డికి అన్నీ ఏర్పాటు చేయమని చెప్పారు ఆయన. తేడా చూడండి దానికి దీనికి. మేమేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామా? ఎక్కడన్నా జైల్లోనే ఇబ్బంది పెడుతున్నామా? మా వాళ్ళు సెల్యూట్ చేస్తున్నాం మీరు వస్తుంటే, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఏందో పాప ఇంకా కూడా అభిమానం పోయినట్లే. నేను పెద్దిరెడ్డి గారు పోతే సెల్యూట్ చేస్తున్నాను ఆయనకి, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ. ఇంత పరిస్థితిలో ఉంది ఈరోజు. కాబట్టి ఏది ప్రజాస్వామ్యము, ఏది అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఎవరు నడుస్తున్నారో అర్థం చేసుకోమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అవాకులు చవాకులు మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు మీ పైన విశ్వాసంగా లేరు. మీకు నిజంగా ప్రజలపైన ఏదన్నా ఇంతనా ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు జనాలు తిరగండి.
ఆయన చెప్పారు కదా జనాలు తిరగమని, మీరు తిరుగుతున్నారు జనాల్లో, తిరగండి రాండి పోదాం, గ్రామాల్లో పోదాం రాండి, మీరు నిలబడి మేము నిలబడతాం, అడగదాం ఎవరు చేశారమ్మా ఈ ఊర్లో ఈ పని అడగదాం, వాళ్ళే చెప్తారు కదా. చేయకపోతే అక్కడ మోపం కొడతారు, మమ్మల్ని అలా కొడతారు, మిమ్మల్ని అలా కొడతారు. కాబట్టి రమ్మని చెప్పి తె- తెలియజేస్తున్నా, గ్రామాల్లో పోదాం అడగదామని చెప్పి తెలియజేస్తూ మేము ఇంకా కూడా.
రాబోయే రోజుల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెప్పింది ఖచ్చితంగా చేసే విధంగా ప్రయత్నాలు అయితే ఎక్కడ లోపం లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదో మన గూడూరు ప్రజల అదృష్టమో ఏదో కొత్తగా ఒక ప్రపోజల్ తీసుకొచ్చి పెడుతున్నారు. దేవుడి దేవుళ్ళ సక్సెస్ అయితే మనందరూ సంతోషం. గూడూరుని జిల్లాగా పెడితే బాగుంటుందని చెప్పి ప్రపోజల్స్ కూడా అందాయి. దేవుడి దేవుళ్ళ అది కాన సక్సెస్ అయితే నిజంగా మా గూడూరు నియోజకవర్గ ప్రజల ఆశలు నెరవేరినట్లని తెలియజేస్తుంది. ఎందుకంటే అసలు గూడూరుని ఎత్తుకుని తిరుపతిలో కలపమని కలిపితే మీరే స్కూటర్ ర్యాలీలు చేశారు, వైఎస్ఆర్సీపీ చేసిన స్కూటర్ ర్యాలీలు అది. దీని మీద మాట్లాడే అర్హత అర్హతలే మీకు. మేము ఆ రోజు పోరాడుతున్నాం, ఈ రోజు పోరాడుతున్నాం, పోరాడుతూనే ఉంటాం, దాంట్లో రెండో మాట్లేదు. కాబట్టి ఆ దేవుడు దయ వల్ల మన అందరి అదృష్టం ఒకవేళ జిల్లా అయితే గూడూరికి మంచి ప్రాముఖ్యత వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, అంటే ఎమ్మెల్యే జిల్లా అని చెప్పాడు వస్తుందని కాదు, ప్రతిపాదన అయితే ఉంది. ఆ ప్రతిపాదన కానీ అయితే దేవుడి దయ వల్ల దానికి కూడా అడ్డం పడి ఆ ప్రతిపాదన అయితే మీరు చెప్పొద్దు, ఎందుకంటే మీ సంగతి తెలుసు, మీ వల్ల ఏం కాదు, దూపం దిగదు. కాబట్టి దేవుడి దయ వల్ల దేవుడు దయ చూపిస్తే వెంకటేశ్వర స్వామి, అల్లా, ఆ యేసు ప్రభు ముగ్గురు దయదారిస్తే ఖచ్చితంగా గూడూరు జిల్లా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు మొట్టమొదటిగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పేద ప్రజలందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తున్నాం. గతంలో కూడా తెచ్చిచ్చాం, దాదాపు గతంలో అయితే ఎనిమిది తొమ్మిది కోట్లు తెచ్చిచ్చాం. ఇప్పుడు కూడా ఇప్పటికే ఒక సంవత్సరం మూడు నెలలు అయిన సరికి కోటి ముప్పై ఆరు లక్షలు తీసుకొచ్చి ఇచ్చాం. ఎందువల్లంటే మేము ఇస్తూ ఉంటాం, మేము ఇవ్వకుండా పోయే పరిస్థితి లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఒక్క పైసా అయినా పేదోడికి ఇచ్చాడా చెప్పండి? ఒక్క పైసా ఇచ్చాడా పేదోడికి? తీసుకురండి. మీ గవర్నమెంట్లో ఎవరికైనా చెక్కులు ఇచ్చినా బయట తీసుకురండి, మాకు ఇచ్చారని చెప్పని చెప్పండి. మేము ఇచ్చాం, మేము పార్టీలు చూడలే. ఇక్కడ ఎవడైతే పేదవాడు ఉంటాడో, పేదవాడు అనారోగ్యంగా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము సీఎం గారితో మాట్లాడి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో పార్టీ సంబంధం లేదు. అందరూ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు తెలియజేస్తున్నా, మేము పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా ఇచ్చేదానికి సిద్ధం. గతంలో కూడా ఇచ్చాం, గతంలో కూడా ఇచ్చాం. మీ పార్టీ అధ్యక్షులు నాన్నకు బాగాలేకపోతే ఇచ్చాం, పేరెందుకులే వదిలించండి చెప్తున్నా. మీ పార్టీ అధ్యక్షులకు నాన్నకు బాగాలేకపోతే ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నానని తెలియజేస్తూ మీ అందరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.